తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారు, మన గురుగారితో మనం మాట్లాడదాం. నమస్తే అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. ఇప్పుడు మనకి శివరాత్రి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అమావాస్య వస్తుంది.
అవును.
అది కూడా ఇప్పుడు ఆదివారం రోజు వస్తుందండి. అంటే ఇప్పుడు ఆదివారం అమావాస్య వస్తే ఇంకా దిష్టి తీయడం అని ఇంకా తాంత్రికంగా పూజలు అలా నిర్వహిస్తారని వింటూ ఉంటాము.
అవునండి. అవునమ్మా.
నా చిన్నప్పటి నుంచి ఉంటుందా. ఇప్పుడు ఆదివారానికి ఈ అమావాస్యకి అసలు ఏంటండి లింక్?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్నమ్మ. అంటే మా చిన్నప్పుడు కూడా వినేవాళ్ళం. ఆదివారము, అమావాస్య, అర్ధరాత్రి బయటికి వెళ్ళకూడదు, భూతాలు ప్రేతాలు తిరుగుతూ ఉంటాయి, నీకు భూతం పట్టుకుంటుంది, నీకు ఏదైనా దయ్యం పడుతుంది, గాలి తలుగుతుంది, ఇలా చాలా రకాలుగా చెప్పేవాళ్ళమ్మ.
బయటికి వెళ్ళొద్దు, గాలి తగలొచ్చు.
నిజంగా ఆదివారం అమావాస్య అనేటటువంటి, ఇప్పుడు ఆదివారం అంటే సూర్యుడికి ప్రధానమైనటువంటి రోజుగా పరిగణలోకి తీసుకున్నాం. సూర్యారాధనకు, సూర్య ఉపాసనకు ఆదివారం అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి రోజుగాను, దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగాను కేటాయించింది ఆదివారం. అయితే ఈ ఆదివారము అమావాస్య అంటే గనక సూర్యుడు లోకానికి వెలుగునిచ్చేటటువంటి వాడు, ప్రకాశం మన లోకానంతటిని కూడా ప్రకాశింపజేసేటటువంటి వాడు సూర్య భగవానుడు. అలాంటిది ఆ రోజు గనక అమావాస్య వచ్చింది అంటే మనకు ఆదివారం ఉదయకాలం ఎంతనైతే ప్రశాంతమైనటువంటి వెలుతురు ఉంటుందో, ఆ రోజున ఆరు దాటింది, సంధ్యా సమయం ప్రారంభమైంది అని అంటే ఇక చీకటి అనేటటువంటిది మొదలవుతూ ఉంటుంది. ఆదివారం అమావాస్య వచ్చింది అంటే గనక భూతములకు, ప్రేతములకు, పిశాచములకు, అలాగే దుష్టశక్తులకు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా, ఇప్పుడు మనకు శివరాత్రి అంటే అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకుంటాము. అలాగే దుష్టశక్తులకు కూడా ఇలాంటి ఆదివారం అమావాస్య అనేటటువంటిది కూడా ఒక రోజుగా చెప్పుకోవచ్చు.
ఒక రోజుగా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే దయ్యం పట్టినటువంటి వాళ్ళు కానీ, అంటే అబ్ దయ్యం పట్టడము అంటే అబ్నార్మల్గా బిహేవ్ చేయడం అని చెప్పుకోవచ్చు సైన్స్ భాషలో చెప్పుకోవాలంటే. అంటే ఒక ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి ఒక పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తించడము, సడన్గా ఏదో అయిపోవడము, సడన్గా ఆలోచన చేసుకోవడము, లేదా చీకటి గుహలో వెళ్ళి కూర్చోవడము, లేదా అన్ని డోర్లు మూసుకొని అన్ని లైట్లు బంద్ చేసుకొని చీకట్లో కూర్చోవడము, మూలగడము అంటే ఊరికే మూలగడము, ఏదో ఒకటి మాట్లాడడము, ఇలా తనలో తానే మాట్లాడుకోవడము, ఏడుస్తూ ఉండడము, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే దుష్టశక్తులు ఆవహించడానికి, ఒక వ్యక్తికి గాలి తలిగింది అని తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా అంటే శక్తిని ప్రభావితం చేసుకుని, అంటే దుష్టశక్తులు ప్రభావితం చేసుకోవడానికి, శక్తిని పెంచుకోవడానికి ఈ ఆదివారం అమావాస్య అనేటటువంటిది ఏర్పడుతుంది.
సడన్గా ఏడుస్తూ ఉండడం,
ఈ ఏర్పడినటువంటి కాలంలో దుష్టశక్తుల యొక్క శక్తి విపరీతంగా పెరిగిపోతుంది, ఉత్కృష్టంగా పెరిగిపోయి అంటే మంచిగా ఉన్నటువంటి వ్యక్తుల మీద ఈ గాలి సోకడము, అంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి సడన్గా మారిపోవడము అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చింది అంటే స్త్రీలు కానీ గర్భవతులు కానీ చిన్న పిల్లలు కానీ గ్రామం దాటి వెళ్ళకూడదు, జా జాగ్రత్తగా ఉండాలి. అంటే అప్పుడు చెప్పేటటువంటి వారు. అంటే ఇది ఎలా ఉంది అంటే కనుక ఇవన్నీ పాత పద్ధతులు. ఈ ఇప్పుడు ఈ విషయాలు ఇవన్నీ చెప్పామనుకోండి, ఇప్పుడు ఎవరు నమ్ముతారండి, ఇప్పుడు ఎవరు ఆచరిస్తారు అని అంటారు. కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషికి ఏదైనా సంఘటన జరిగినప్పుడు చూస్తాడు, దానికి కావాల్సినటువంటి ఏదో తోచిన సహాయము, తోచిన మాట సహాయము చేస్తారు. కానీ అదే దుష్టశక్తి ప్రభావం మన దాకా వచ్చింది, నా దాకా వచ్చింది అనుకోండి, దాని పెయిన్, దాని బాధ నాకు అనుభవిస్తే కానీ నాకు తెలియదు. అలాగే ఈ శక్తులు ఇప్పుడు పట్టినటువంటి వాళ్ళు, పట్టి పీడిస్తున్నటువంటి వాళ్లకు అవన్నీ కూడా అర్థమవుతాయి. అంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులకు అర్థమైపోతాయి, ఏంటి ఇన్ని రోజులు బాగున్నటువంటి వ్యక్తి సడన్గా ఇలా మారిపోయాడు. లేదు అని అంటే గనక అంతెందుకని నేను ఒక మీకు జరిగిన సంఘటన చెప్తాను. ఒక అద్భుతమైనటువంటి అమ్మాయి అమ్మ, అంటే డిగ్రీయో ఏదో చదువుతుంది, ఇంటరో డిగ్రీయో చదువుతుంది. ఆమె ఇంటర్లో ఉన్నప్పుడు మంచి స్టూడెంట్, మంచి నాలెడ్జ్ పర్సన్. ఆమెకు సడన్గా ఏమైందో తెలియదు. అంటే చాలా అద్భుతంగా, అంటే అందంగా ఉండేటటువంటిది, చాలా చదువులో చాలా మంచి పొజిషన్లో ఉండేటటువంటి అమ్మాయి, చాలా బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి అమ్మాయి, ఏమైందో ఏమో తెలియదు. కరెక్ట్ ఒక ఆరు నెలలలో ఆమె వ్యవస్థ అంతా రిటర్న్ అయిపోయింది, అంటే మారిపోయింది. Because ఎందుకు అని అంటే గనక ఆమెకు ఎవరో ఏదో ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం ఎప్పుడు ఏర్పడింది? ఆరు నెలల తర్వాత వాళ్లకు ఏర్పడడం జరిగింది. ఈ ఆరు నెలల సమయంలో ఏమీ అనిపించలేదు, అయ్యో ఇన్ని రోజులు బాగుండేదే సడన్గా ఇలా మారిపోయింది, శరీరం అంతా మారిపోయింది, ఎంత ముఖ ఎంత అందంగా ఉండేటటువంటి అమ్మాయి ముఖం మీద మచ్చలు రావడము, అలాగే కాళ్ళు చేతులు అన్నీ కూడా బక్క చిలికిపోవడము, బక్క పలస పడిపోవడం, అంటే చాలా అద్భుతంగా అందంగా మంచి శరీర ఛాయతో ఉన్నటువంటి ఆరోగ్యంగా ఉన్నటువంటి అమ్మాయి ఈ ఆరు నెలల్లో అసలు పాత ఫోటో ఈ ఫోటో పక్క పక్కన పెడితే పోల్చుకోలేనంత విధంగా అయిపోయింది.
మంచి ఆరోగ్యవంతం.
ఇప్పటికీ ఆ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి. అంటే అలా మన దాకా వచ్చేసరికి తెలియదు, తెలియనటువంటి వాళ్ళు లేదు కాదు అని అంటారు. కానీ వాళ్ళ వరకు వచ్చేసరికి వాళ్ళు కూడా నమ్మలేదు మొదట్లో. ఇవి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఎక్కడెక్కడికో వెళ్ళారు, ఎవరెవరి దగ్గరికో వెళ్ళారు, చూస్తే రిపోర్ట్స్ అన్నీ నార్మల్. కానీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో కనుక్కోలేనటువంటి అయోమయమైనటువంటి పరిస్థితులలో ఆ కుటుంబం సతమతమైపోతుంది. అప్పుడు తెలిసింది, అరే ప్రకృతిలో ఇలాంటివి కూడా ఉంటాయా, ఇలాంటివి కూడా సంభవిస్తాయా అనేటటువంటిది అప్పుడు అర్థమైంది. అప్పుడు అందుకే ఆదివారం అమావాస్య వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ, స్త్రీలు కానీ, అలాగే చిన్న పిల్లలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాయంకాలం సంధ్యా సమయం ఏంటంటే ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా ఉండాలి. అంటే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో పనులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఎవరెవరు పనులు ఏదేదో చేసుకుంటున్నారు. కానీ వీలైనంత వరకు ఇప్పటికీ పల్లెటూళ్ళలో ఇలాంటి ఆచారం పాటిస్తూ ఉంటారు. అమావాస్య ఆదివారం వచ్చింది అని అంటే చాలు, వాళ్ళు ఏడు దాటిందంటే డోర్లు పెట్టుకుంటారు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. అలాంటి సందర్భాలు కూడా ఇప్పటికీ కొన్ని కొన్ని పల్లెటూళ్ళలో అలాంటి సాంప్రదాయం ఆచారం పాటిస్తూ ఉంటారు. అందుకే అమావాస్య ఆదివారం వచ్చింది అంటే ఇవన్నీ కూడా దుష్ట శక్తులకు శక్తులు అధికంగా చేసుకోవడానికి ఇవన్నీ కూడా ప్రధానంగా ఉండేటటువంటి అంశాలు. అలాగే ఆదివారం అమావాస్య వచ్చిందనుకోండి, ఇప్పుడు ఎవరినైనా ఇష్టపడుతున్నాము, లేదా ఎవరినైనా మనం కష్టపెట్టాలి, లేదా ఎవరినైనా బాధ పెట్టాలి అని అనుకున్నప్పుడు క్షుద్ర ప్రయోగానికి ఇది చాలా అరుదైనటువంటి అంశము. చాలా అంటే ఎందుకంటే ఇంకో విషయం, ఆదివారం కూడా మనకు నాలుగు గ్రహాలు కూడా ఏకకాలంలో ఒకే రాశిలోకి ప్రవేశించేటటువంటి రోజుగా కూడా చెప్పడం జరిగింది. అంటే అందులో ప్రధానంగా చెప్పుకోవాలి అంటే పితృకారకుడైనటువంటి సూర్యుడు, జాతకంలో పితృకారకుడు సూర్యుడు అని చెప్తాం. అలాగే తండ్రి కారకుడు కూడా సూర్యుడే అని చెప్పుకుంటాము. అలాగే మాతృభావము కలిగినటువంటి చంద్రుడు, అలాగే కర్మకారకుడైనటువంటి శని, అలాగే అదృష్టకారకుడు, కుటుంబ వ్యవహారాదులకు భార్యాభర్తల వ్యవహారాలకు కారకుడైనటువంటి శుక్రుడు. ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే కక్షలో, ఒకే గ్రహంలో, అంటే ఒకే రాశిలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి యోగంగా కూడా చెప్పడం జరిగింది. amavasya రోజు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాసులు కూడా చెప్తాను. శుక్రుడు వృషభ రాశికి అలాగే తులారాశికి అధిపతి కనుక వృషభ రాశి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కర్మకారకుడైనటువంటి శని మకర కుంభరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా, ఎప్పుడు అమావాస్య రోజు చెప్తున్నాను, మకర కుంభరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు, ఎందుకంటే రవికి కారకుడైనటువంటి వాడు సింహరాశి కాబట్టి సింహరాశి వారు, కర్కాటక రాశి వారు, ఈ రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి అమావాస్య రోజు. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలు కూడా ఏకకాలంలో కుంభరాశిలో సంచరిస్తున్నాయి కనుక ఈ నాలుగు రాశుల వారు అమావాస్య రోజు వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. లేదు అని అంటే కనుక గాలో దుమ్మో ధూళో సోకే అవకాశం ఏర్పడుతుంది కనుక అలాంటి జోలికి వెళ్లకుండా ఈ యొక్క అమావాస్య అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటిది. పాప పరిహారాలు చేసుకోవడానికి ఈ అమావాస్య ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ అమావాస్య పితృకర్మలకు, అలాగే ఉదయకాలమైతే గనక దేవతా కర్మలకు, మధ్యాహ్న సమయకాలమైతే పితృకర్మలకు, సాయంకాల సమయమైతే గనక దేవతా కర్మలకు ఉపయోగపడేటటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య ఇలా పెద్దలు ఈ ఒక కథను అనేటటువంటి ఏర్పాటు చేశారు కాబట్టి అందులో చెప్పాను తప్ప ఇప్పుడు అంత భయపడాల్సినటువంటి వ్యవహారం అయితే ఏమీ ఉండదు. కాకపోతే జాగ్రత్తగా ఉండడంలో తప్పేం లేదు కనుక జాగ్రత్తగా ఉండండి అమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.